జగన్మోహన్ రెడ్డి గారు తొందరపడి నోరు జారరు. జగన్మోహన్ రెడ్డి గారు వేసే ప్రతి అడుగు కూడా చాలా ఆలోచనాత్మకంగా ఉంటుంది. సామాజిక న్యాయం అనే పేరుతో బీసీలకు 48 సీట్లు కేటాయించిన, లేదు అంటే కేటాయించిన పేర్లు ప్రకటించిన అభ్యర్థుల్ని మార్పులు చేర్పులు చేసి ఫైనల్ లిస్ట్ విడుదల చేసిన ఖచ్చితంగా ఆయన ప్రయోజనం ఆశిస్తారు. రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటారు, గెలుపు తమ వైపే ఉండాలనుకుంటారు. అందుకే why not 175 target అయితే పెట్టుకున్నారు. ఆయన లక్ష్యం ఇదే తప్ప మోడీ వచ్చి తిట్టారనో, Chandrababu Pawan మోడీని తీసుకొచ్చి తిట్టించారనో ఎట్టి పరిస్థితిలో తొందరపడే రకం కాదు. కాకపోతే ప్రతి ఆలోచన, ప్రతి విమర్శ ఆయన స్వీకరిస్తారు. ఆ విమర్శను స్వీకరించి దాని మీద ఒకసారి ఆలోచిస్తారు. అవసరమైతేనే ప్రతి విమర్శ ఉంటుంది, లేదంటే తన పని తాను చేసుకెళ్ళిపోతారు. ఇప్పుడు నరేంద్ర మోడీ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి విమర్శ చేస్తారు, ఎటువంటి కౌంటర్ ఇస్తారు అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న నేపథ్యంలో కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్న మాట, నరేంద్ర మోడీ ఎటువంటి విమర్శ చేసినా అది రాజకీయంగా తీసుకుంటారు తప్ప Jagan వ్యక్తిగతంగా తీసుకొని నరేంద్ర మోడీని విమర్శించే పరిస్థితి అయితే ఇమీడియట్గా ఉండదు. అది కూడా సున్నితంగా విమర్శిస్తారు. రాజకీయ కోణంలో ఒక భారతీయ జనతా పార్టీ ఒక ప్రత్యర్థి పార్టీయే కాబట్టి అందులో విమర్శించడం తప్పేం లేదు. అది కూడా నిర్మాణాత్మకమైన విమర్శే ఉంటుంది తప్ప అంతకు మించి దూకుడుగా అయితే ముందుకు వెళ్ళరు. ఒక Pawan కళ్యాణ్ని దత్తపుత్రుడు అంటూ సంబోధించినట్టు, లేదంటే బాబు గారిని తిట్టినట్టు ఆ యాంగిల్లో ఒక దుష్ట చతుష్టయమనం ఇలాంటి పదాలైతే మోడీ విషయంలో వాడరు అనేది. అంటే అది వ్యక్తిగత స్వలాభం కోసమా, రాజకీయ ప్రయోజనం కోసమా, భవిష్యత్తు రాజకీయ అవసరాల కోసమా, ఏదైనా కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు వేసే అడుగు నరేంద్ర మోడీ విషయంలో ఆచితూచే ఉంటుంది అనేది విశ్లేషకులు చెప్తున్నమాట.